బాగా మంచిగా రెస్పాండ్ అవ్వు, ఏం అట్లా రెస్పాండ్ అవుతావు?
చెప్పు చెప్పు చెప్పు.
నీకు ఒకటి ఈరోజు చిన్నది పజిల్ తీసుకొచ్చిన.
పజిలా? ఓకే.
నీకు ఒక ఎంత టైం కావాలా? ఫైవ్ మినిట్సా?
పజిల్ చెప్పు.
చిన్న పజిల్,
ఓకే.
చిన్నదంటే సెకండ్స్, విత్ ఇన్ సెకండ్స్లో మారు.
మరి చెప్పు.
మ్యాథమెటిక్స్ ఏం కాదు, జస్ట్ పజిల్.
ఓకే ఓకే.
ఓకేనా? నీకు ఏమంటారు దీన్ని, ఇది సాల్వ్ చేయాలా?
చెప్పు.
ఫైవ్ మినిట్స్ టైం నీకు.
ఓకే ఓకే.
ఫైవ్ మినిట్స్ అంట.
బలవంతం చేయకూడదు దాన్ని, బలవంతం చేయకూడదు.
ఏమేమి? ఓకే
రేపు చేయొద్దా అంటున్నాడు.
దానికి ఒక మెథడ్ ఉంటుంది, ఆ మెథడ్ ప్రకారమే నువ్వు దాన్ని ఓపెన్ చేయాల.
ఓకే. చెప్పు.
ఓకేనా?
ఓకే.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఏం మూసుకున్నా? ఏమలయా?
ఏ లేదు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో బా.
పజిల్ అంటే పజిల్ మాకు ఎందుకు ఒప్పుకున్నావు?
చేతులు చాపు, ఒక చేయి చాపు చాలులే. మరి పది చేతిలో పెట్టాలి కదా, నీకేం భయపడతావు?
వద్దులే నువ్వు.
ఏ లేదు
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా? ఓకే.
పెట్టే చేయి, ఎందుకు పెట్టు? కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. ఈడు ఉన్న చేతిలో ఉండదు, కళ్ళు మూసుకోబా.
ఏమో అలా చేస్తాను అట్లా.
ఏ ఏం ఎందుకు చేస్తాము?
ఓకే ఓకే.
అది ఓపెన్ చేయి ఒకసారి చూపి మాకి.
ఓపెన్ చేసి.
ఏ లవ్ చేసినాడు, లవ్ గివ్వు చేసినాడు.
లవ్ చేయకపోయినా పర్లేదు కానీ ఇడిది అంటున్నాను అందుకే.
విడదీయడు. అమ్మమ్మ
డాడీ ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
కరెక్ట్.
ఓకే.
బలవంతం చేయకూడదు, అర్థమైంది కదా నీకు.
అర్థమైంది అర్థమైంది.
అన్న టైం పెట్టానా?
ఉన్నలే
ఉన్నిలాగా చూసుకోవాలి కదా.
టైం అట్లా చేసే.
చూడండి గ్యాస్, టెన్ ఫార్టీ త్రీ అయింది.
టెన్ ఫార్టీ ఎయిట్ వరకు టైం
టెన్ ఫార్టీ నైన్ వరకు ఇద్దాంలే, జిఎస్టీ కలుద్దాం.
అయిపోయి అయిపోయి వచ్చా సెకండ్. ఏమమ్మా అది
అది ఉంటాయి ట్రిక్స్ ఇవి.
విడిది నీకు రాకుంటే నువ్వు బుద్ధ అవసరం నువ్వు చెప్పిన పని చేసా.
వచ్చినట్టున్నది.
ఇటు రావట్లేదా?
ఏంటి రావట్లేదా?
Wait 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 wait.
ఏ ఫోటో దూరం మరి ఖాళీ టైట్ అవుతుందా?
రావట్లేదే.
దీంట్లో దొరికకూడదు.
నీ ఎట్లన్నా
బలవంతం
బలవంతం చేయకూడదు అనేది ఎందుకు?
చెప్తున్నాడు బలాత్కారం, సారీ బలవంతం చేయడం
దేవుడు అంటే అదే.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
చెప్తున్నాడు అప్పుడే.
మరి
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
అలా అలా
వచ్చినట్లే ఉండదు కానీ రావట్లేదు కదా. ఏ?
జోరు మరి.
హైలే చైర్ హైలే అది
ఏ టైంకి ఎంత ఇంకా?
ఒక మినిట్ అయిందిలే.
అంతేదా?
ఆ.
ఫస్ట్ నుంచి చేద్దాం, ఫస్ట్ నుంచి చేద్దాం.
ఏ ఫస్ట్ చేతికి ఇచ్చిన తర్వాత ఏం మళ్ళీ ఇంకేమి,
ఏ లే కానీది, ఇంకా నాలుగు నిమిషాలు టైం ఉంది.
కాదు,
క్యాటే మీ డెలివరీ
మళ్ళీ చేయాలంటే మాకు స్టోరేజ్ బొక్క.
फोन करा था रात को मैं देखा ले अभी हम एच का लेगा
Okay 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 okay.
బాగా దాన్ని అండర్స్టాండ్ చేసుకో, దాన్ని జియోమెట్రీ, సిమెట్రీ ఏదేదో ఉంటాయి కదా, trigonometry.
అదే అదే sine theta, cos theta,
నీ తీట గురించి వద్దులే కానీ.
అది సెక్స్ టీటా.
ఏ సిరి కాల్ టు షాబ్రో
अब क्या बोलना भाई उसे
इसे कहीं भाई क्या कर रहे लड़ा पड़ेगा
वीडियो काट रहा हूँ मैं। पढ़ा रहे, लड़ा पढ़ा रहे।
ప్రేమని విడదీయి అంటున్నాడు, విడదీస్తున్నా ట్రై చేస్తున్నాడు, రావట్లేదు అది.
కుత్తే కుత్తే
ప్రేమనే కా వద్దని
మరి అందుకే విడదీపిస్తున్నాం
ఏంది అవుతుందా లేదా?
ట్రై చేసినా కానీ ఎక్కడ
టైం అయిపోతున్నదిగా,
ఏ లేదులే,
అది నువ్వు చెప్పాలా నాకు?
ఏ టైం దండిగా ఉంది రా ఇంకా.
ఇంకా మూడు నిమిషాలు ఉన్నది.
రెండు నిమిషాలే,
టెన్ ఫార్టీ ఫైవ్ అయింది.
టెన్ ఫార్టీ ఎయిట్ అన్నారులే, గుర్తుంది నాకు.
సెవెన్ అయితే
త్రీ మినిట్స్ మళ్ళీ.
త్రీ మినిట్స్ కదా. ఎక్కడ ఉన్నది దీన్ని ఎక్కడ చీట్
గెలుకున్నాడు. ఫస్ట్ పెట్టి అబ్జర్వ్ చేయాలి ఎవడన్నా.
బల బల బలవంతం చేయకూడదు.
మనే
ఎక్కడ నుంచి అబ్జర్వ్ చేస్తున్నా నువ్వు? నీకు టైం sir five minutes,
ఆ.
రెండు నిమిషాల్లో తీస్తాను నేను దాన్ని.
no tension ఉండకూడదు. Okay, no problem.
నువ్వు ఇస్తా వెయ్యి రూపాయలు వెయ్యి వెయ్యి పెట్టున్నా.
నాకు ఫస్ట్ చెప్పినారా బెట్ గురించి?
ఇప్పుడు కాదు, ఇప్పుడు నువ్వు నాతో మన ఇద్దరికి నువ్వు దీ తెలుసా అంటున్నా
నాకు చెప్పాల్సి ఉండే.
మీరిద్దరు పర్సనల్ గా పెట్టుకోండి, మాకే కాదు.
కదా. నువ్వు దీ తెలుస్తుందని కదా
ఆ.
వరకంతం తీపిస్తాను నన్ను.
ఏ ఈడ మాకు ఈడ చూపియాల, నువ్వు ఆడ బలవంతం చేస్తే ఏదైనా వేరే పెట్టి ఓపెన్ చేస్తే పానర్ గిన్నర్
అరే
ఊరికే పాల దగ్గర పెడుతున్నా.
బయట
नहीं भाई, इसका ये जरा ट्रिक, छोटा ट्रिक रहता है ये, नहीं मालूम हो रहा है।
छोटे जो जल्दी नहीं आने का.
వాడేం పిసుకునేకి వస్తున్నాడు చూడు రఘు.
నేను రావట్లేదా?
వేలే వాడేం పిసుకునేకి వస్తున్నాడు చూడు. అంటే నేను గట్టిగా పిసుకుతానని.
तू क्या बोलेगा ले वो बोलता, वो उसे मालूम मुझे भी मालूम. तू अब नहीं बोलो नको बोलेगा तो भी सुनता.
బలవంతం చేయలేదు, కావాలంటే వీడియో చూసుకోవచ్చు నువ్వు.
बच्चा तू
ఏ రెండు రెండు ఒకటి ఒకటి కూడా లేదా?
రెండిట్లో ఇది ఇట్లే అట్లే ఉంది కదా అది.
ఏడ మారిపోయింది నీకు?
బలవంతం చేయలేదంట.
ఒకటి వచ్చింది ఒకటి ఇది
ఏడొచ్చింది?
ఆడ వచ్చింది.
నిన్ను తాగింది దిగలేదు ఎట్లా నీకు?
ఏంటి మమ్మీ ఎవడీడు?
నీకు అట్ట అనిపిస్తుంది అంతే.
నోరు మూసుకో, ఈ నోట్లోకి ఈగిలు పడు.
అన్నకి చక్కటి
అన్న నో కన్ఫర్మ్గా నోరేనా?
ఏయ్,
మేము వీడియో ఎడిట్ చేయం చూడు, నీ ఇష్టం.
అడల్ట్ కంటెంట్ కాదు ఇది,
ఎడిట్ చేసే టైం లేదు మనకి.
ఏమో వచ్చినట్లుంది కానీ ఇది రావడం లేదు.
అట్లానే ఉంటుంది.
వచ్చిందా?
వచ్చింది.
దొరికింది, నా జన్మ ధన్యమైంది, నా జన్మ ధన్యమైంది. ఈ నిధిని చూడకుండానే చేస్తాననుకున్నాను.
ఇంకా సరే తీసినాడు, వన్ మినిట్ టైం ఉందిలే.
వన్ మినిట్ టైం
మా బావ అయితే తీసినాడు. ఇటు తీయడానికంటే వీని పిలుచుకోండి.
అదే మళ్ళీ అదే చెప్తున్నా కదా, ఏమంటే
ఇది గాయస్, మా బావ అయితే ఫైవ్ మినిట్స్లో తీసినాడు. వీడు ఫోన్ మాట్లాడుతున్నాడు, వీడితో కూడా కొంచెంసేపు ఆడుకుందాము. ఏ బాబు బాబు ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రామా.
యా ఫోన్ రాలేదు ఊకే చెప్తున్నాడుగా.
ఏ బాబు ఇటురా ఇటురా.
యా ఫోన్ రాలేదు ఊకే.
ఇది ఉంది కదా శిక్ష, ఫైవ్ మినిట్స్లో తీసినాడు.
వామ్మో,
నువ్వు ఎన్ని ఎన్ని మినిట్స్లో తీస్తావు?
I will try better. మామ కన్నా తక్కువే
ఐదు నిమిషాల్లో తీసినాడు మంచి. ఐదు కాదు నాలుగు నిమిషాల్లో తీసినాడు.
నటనకి నవ్వత బాబా,
అంటే నాలుగు నిమిషాల లోపల ట్రై చేస్తా,
నాలుగు నిమిషాల్లో ట్రై చేస్తావా?
నటన
లోపల నాలుగు నిమిషాల లోపల తీయడానికి ట్రై చేస్తా.
నాలుగు నాలుగు నిమిషాల లోపల కాదు.
ఒక పాట గుర్తొస్తుంది నాకు.
ఏ ఏం చేస్తాడు అనుకుంటున్నాను నువ్వు?
బలాత్కారం చేస్తాడు, బలవంతంగా చేస్తాడు అనుకుంటున్నా.
ఏమో అంటాడుగా.
బలవంతం అంటే దీన్ని ఇరుగ్గొట్టడమే కదా, ఇరుగు అట్లా చేయకూడదు. పజిల్ అంటే ఇట్లుంటాయి.
నటనకి నవ్వత కరగని యువత వచ్చాడు నటరాజా.
అయిపోయా అయిపోయా టైం అయిపోయా.
నాలుగు నిమిషాలు అంటారు కదా.
ఏ కాపీ రైట్ తాత పోయి నక్కు రక్కు బిరా ఉసే కోన.
ప్రెజర్ ప్రెజర్ చేయకూడదు, ప్రెజర్ చేయకూడదు, ఫస్ట్ పాయింట్ చేయకూడదు.
ఏ రావడం లేదు, చేయకూడదా?
ప్రెజర్ థౌసండ్ అవుతుంది.
ఏ రావడం లేదా ఇది?
ఇంకొకసారి ఇంకొకసారి ఫోన్ మాట్లాడుకుంటారు.
ఏ ప్రెజర్ కర్ रहा हूँ, प्रेजर कर
ఏ తీసినావా?
दबाया उसे, निकाल दो, वीडियो जूम करो, बताता हूँ मैं, जूम करा उसने।
ఏం వాళ్ళు ఏం కంప్లైంట్ చేస్తున్నారుగా?
కంప్లైంట్ చేస్తారు
ఏం ఏం నీ కంప్లైంట్ ఏమి?
లేదా అబ్బా, ఏం లేదా, ఇది చిన్న లాజిక్ ఉంటుంది దీంట్లో.
దాన్ని బలవంతంగా, దాన్ని బలవంతంగా చేసినాడు.
ఈ లాజిక్
అది ఫస్ట్ బలవంతంగా చేసినాడు దాంట్లో దాంట్లో బలవంతంగా బలవంతంగా దాన్ని ఎగ్గినాడు.
ఆగాడ కంప్లైంట్ చెప్తున్నాడు. ఏమంటివి
సర్లే ఇప్పుడు తీస్తాను, నిదానం తీస్తాను.
మేము ఐదు సెకండ్లో తీస్తాం.
వాడు వీడియోలో మాకు అదురుతాడు మధ్యలో
మళ్ళీ నన్ను ఐదు నిమిషాలు చేశాను, నువ్వు ఐదు నిమిషాలు
కుదరట్లా.
ఓ
రెండు సెకండ్లు పట్టలేదు అన్నా నీకు.
చూడు, లైఫ్లో కష్టాలు ఉన్నవాడికి ఇది పెద్ద కష్టం కాదు.
ఇది
ఇది కరెక్ట్, ఇది
కరెక్ట్ చెప్పినా బాయ్, ఇప్పుడు ఇది కరెక్ట్ కరెక్ట్.
అది కాదు, రేపు ఇంకో పజిల్ తీసుకొస్తాను, కానీ ఫైవ్ మినిట్స్ కాదు, రేపు బాగా ప్రిపేర్ అయ్యారండి ఇంకా, ఓకేనా?
ఓకే okay okay okay
కాదు, నాకంటే కొద్దిగా అన్న కొద్దిగా ఎక్కువ ఎక్కువ ఎక్కువే ఉన్నట్టున్నాయి కష్టాలు, అందుకే చాలా నాకంటే
ఎక్స్పీరియన్స్ మ్యాటర్ అమ్మా.
సర్లే కాదు, ఆ మనిషికి తెలియదు. సద్దాం పోయి చూపి ఒకసారి, ఇప్పుడు తీస్తాడు. ఎట్లా చేయాలి తెలియదు ఇంకా.
అది నేమాలమా సద్దాం బాయ్ తెలియదంట. మా బామర్ది గారు కూడా ట్రై చేస్తాను.
లే లే
నువ్వు నల్ల డ్రెస్సులు వేసుకోవద్దురా.
కనిపించడా?
चांद दिसायला चल चल.
नहीं चांद देख अच्छा తెలియదు.
ఒక పేపర్ లీక్ అభిరేగా ఉంది क्या కదా.
नहीं नहीं का नहीं मालूम
సాహెబ్కు నై మాలూమ్ భాయ్, సాహెబ్కు నై మాలూమ్.
नहीं मालूम
देखा बा
ఆ భాయ్ ఆ భాయ్ కార్డ్ దేకే तो
కాడందలే.
यार वीडियो काढा ठर बता मैं
కార్డ్ చూడు. ఏ నై నై జేబులు వేసుకున్నాడు ఫ్రెండ్స్.
అంటే అవతల జోలో నుంచి ఒకటి ఇందులో తీసావా ఇట్లా తీసి
జిప్పర్ వేసుకున్నాడు.
కదా జో మెసేజ్ కాడరాదు.
కాందాలే భాయ్ సార్ కాడు బాబు రే.
ఏమై దేకాం బా వీడియో నాకు వీడియో.
क्या जोकर कर लिया कार्ड ने?
ఎవరికి రాదు కదా.
ఎంత కష్టం అనిపిస్తుంది కానీ ఏం ఉండదు ఆడ.
కదా.
చిన్నది ఏదైనా పాయింట్ దండి ఉండాలి
మరి అది కేజీ గోల్డ్ పెట్టుకేసి దీన్ని తీయండి అని ఏళ్ళు దాన ఎట్లా పెడతారు?
ఆశమాషం కాదు అది.
Very good very good bhai.
Very good bye, very good bye.
చప్పట్లు చప్పట్లు, చిటికలు చిటికలు.
చిటికలే చిటికలే.